ఏలూరులోని సంస్కృత పాఠశాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని శాసనసభ్యులు బడేటి చంటి హామీ ఇచ్చారు. సోమవారం సాయంత్రం శ్రావణ పౌర్ణమి సందర్భంగా మరియు సంస్కృత భాషా దినోత్సవం పురస్కరించుకుని ఏలూరు పవర్పేటలో ఉన్న శ్రీ కంచి కామకోట సంస్కృత పాఠశాలలో సంస్కృత పండితులు మైలవరపు లక్ష్మీ నరసింహంచే సంస్కృత భాష దాని విశేషాలు చెప్పించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభ్యులు మాట్లాడుతూ సంస్కృత పాఠశాలకు అన్ని రకాల వసతులు కల్పిస్తానని, ప్రభుత్వంతో వెంటనే మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటానని నిర్వాహకులకు హామీ ఇచ్చారు. ముందుగా సంస్కృత పాఠశాలకు ఉన్న సమస్యలను, అలాగే పాఠశాలకు ముందుగా ఉన్న స్థలాన్ని ప్రహరీ గోడ కట్టుకునే అవకాశాన్ని కల్పించాలని పాఠశాల అధ్యక్షులు బికేఎస్ అయ్యంగార్, కార్యదర్శి శీతలరాజ్ చక్రధర్ మరియు నిర్వాహకులు వినతిపత్రం సమర్పించారు. వినతిపత్రంపై శాసనసభ్యులు స్పందించారు. సంస్కృత పాఠశాలకు పూర్తి స్థాయి అనుబంధంగా ఉన్న మైలవరపు లక్ష్మీ నరసింహం, బ్రహ్మశ్రీ నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీపాద రామకృష్ణ శాస్త్రి, బ్రహ్మశ్రీ పరిమి సుబ్రహ్మణ్య శాస్త్రులను ఘనంగా సన్మానించారు. శాసనసభ్యులు చంటిని కార్యవర్గ నిర్వాహకులు, వేద పండితులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో తమ్మెర రామారావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి జోసుల వెంకట సూర్య జయేంద్ర శర్మ మరియు పండితులు చంద్రశేఖర్ శర్మ, సంయుక్త కార్యదర్శి కందుకూరి రవికుమార్, మద్దాలి భాస్కర్, పాలంకి దుర్గాప్రసాద్, కృష్ణమాచార్యులు, పాఠశాల గౌరవ అధ్యక్షులు అంబికా రాజా, ఆడిటర్ జోసుల రాధాకృష్ణ, ఈదర వెంకటరమణ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. సంస్కృత పాఠశాల సలహా మండలి చైర్మన్ మంత్రి ప్రగడ శ్రీహరిరావు మాట్లాడుతూ పాఠశాల చరిత్రను గుర్తు చేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం సంబంధించిన స్థలాన్ని అప్పట్లో మైనంపాటి శ్రీనివాసరావు మున్సిపాలిటీ దగ్గర భక్తుల సహకారంతో కొనుగోలు చేసి గుడి నిర్మించారని తెలిపారు. అదేవిధంగా పాఠశాల కూడా చుట్టుపక్కల ఉన్న స్థలాన్ని ప్రభుత్వం దగ్గర కొనుగోలు చేయాలని, అందుకు ప్రభుత్వం సహకరించాలని శాసనసభ్యులకు విన్నవించారు.
పని అవుద్దంటే దీనికి ఈ విధంగా చేస్తే అవుతుంది అని చెప్తే తప్పనిసరిగా ఆ పని నా హయాంలో చేసి అప్పచెప్తానని చెప్పి అందరికీ కూడా తెలియపరుస్తున్నా. కోర్టులో ఉన్నది కూడా ఏదన్నా దాన్ని ఈ విధంగా విత్డ్రా చేసుకోవచ్చు అంటే గవర్నమెంట్ పరంగా పూర్తి సహకారం, అలాగే ఎండోమెంట్స్ పరంగా కూడా పూర్తి సహకారం ఇచ్చి ఈ ఏదైతే అపరిష్కృతంగా ఉన్న సమస్య ఇది సంస్కృత పాఠశాలకి పూర్తిగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా నా టర్మ్లో చెప్పాలనేది నా ఆశయం. తప్పనిసరిగా అటువంటిది చేసినప్పుడే మీ అందరికీ కూడా గుర్తుంటది. అలాగే మొన్న అయ్యంగారు లో బ్రిడ్జి సమస్య కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు బుజ్జిగారి టైంలో ఇచ్చారని చెప్పినప్పుడు ఆ రిపోర్ట్ గురించి నేను తెల్లారి ఆయన అక్కడ నుంచి వెళ్ళిన గంటకే నేను ఫోన్ చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు అడిగితే ఆ రిపోర్ట్ లేదన్నారు. వెంటనే ఈయన ఏదైతే ఇచ్చారో ఆ ప్రొఫెసర్ గారికి నేను మళ్ళీ ఫోన్ చేయించాను. ఆయన ఒక వారం రోజుల్లోపు నేను ఆ రిపోర్ట్ నేను చూస్తానని నా దగ్గర ఎక్కడో ఉంటుంది, లేదంటే స్వయంగా నేనే వస్తాను, నేనే మనిషిని పంపుతానంటే వద్దని చెప్పి ఆయనే వస్తానన్నారు. ఎవరైతే మీ ఎమ్మెల్యే గారు చెయ్యాలనుకుంటున్నారు కాబట్టి తప్పనిసరిగా ఇన్నాళ్ళకి నన్ను గుర్తుపెట్టుకుని మళ్ళీ చేసినందుకు నేను వచ్చి చేస్తానని చెప్పారు. అది కూడా ఏదైతే సమస్య ఎంతమంది వచ్చినా కూడా పట్టించుకోవట్లేదు. అది కూడా ఆయన ఇచ్చి ఆ పరిష్కారం అవుద్ది అని చెప్తే అది కూడా న్యాయంలో చేసి అప్పచెప్తాను ఏలూరు ప్రజానికానికి కానీ అందరికీ తెలియపరుస్తున్నా.
సక్రమంగా ఉంటే రాజ్యం చాలా సక్రమంగా ఉంటుంది, ప్రజలు సుభిక్షంగా ఉంటారు. 4 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో మంచి పనులు చేయాలని తలపుకున్నా కానీ ఇవేమి కూడా మన చేత చేయించుకునే వాళ్ళు లేక తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అంశాల్లోనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. మళ్ళీ మంచి రోజులు మనకి అద్భుతమైన రోజులు వస్తున్నాయంటే ఉదాహరణ ఏంటంటే మనకి అద్భుతమైన మ్యూజియం 5 కోట్ల రూపాయలతో మ్యూజియం ఈ రోజున ఏలూరు నగరంలో త్వరలో ఇనాగ్రేషన్ కాబోతుంది. దానికి ఎమ్మెల్యే అప్పుడు బుజ్జి గారు 2000 గజాల స్థలం ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు చంటి గారు ఆధ్వర్యంలోనే ఆ ఇనాగ్రేషన్ జరగబోతుంది. ఇది ఒక అద్భుతమైన అంశం. రెండోది, 20 సంవత్సరాలుగా దీర్ఘకాలికంగా ఉన్న అండర్ బ్రిడ్జి విషయంలో కూడా మళ్ళీ వారి దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించమని వారు కోరితే 30 లక్షలు ఏంటి 60 లక్షలు ఎంత డబ్బైనా ఖర్చు చేసి చేయిస్తాను, మీరు ఫాలో చేయండి అన్నారు. ఆల్రెడీ ఈ విషయంలో ఆయన ఎవరైతే రిపోర్ట్ ఇచ్చారో సీల్డ్ కవర్, ఆ రిపోర్ట్ ఉందో పోయిందో ఏమైందో తెలియదు, 8 ఏళ్ళు అయిపోయింది, పట్టించుకున్న వాళ్ళు లేరు. వారి దృష్టికి కూడా తీసుకొచ్చేది ఏంటంటే నేను డాక్టర్ పాండురంగారావు గారు అని చెప్పి ఆయన జియో ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్, అయోధ్య రామాలయానికి ఫౌండేషన్ రూపకర్త, ఒక గంటకి 4 నుంచి 5 లక్షల రూపాయలు తీసుకునే వ్యక్తి ఏలూరు నగరానికి అల్లుడే. ఆయన ఉచితంగా వచ్చి రిపోర్ట్ ఇచ్చారు. ఆయన కూడా రిపోర్ట్ కోసం వెతుకుతున్నారు. ఏమాత్రం రిపోర్ట్ దొరకకపోయినా అవసరమైతే మళ్ళీ వచ్చి మన ఊరికి వచ్చి, మా మామగారి ఊరికి వచ్చి మళ్ళీ దీన్ని సర్వే చేసి మళ్ళీ అద్భుతమైన రిపోర్ట్ ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ ఏడాది మీ ఎమ్మెల్యే గారు ఎంత గొప్పతనంతో దీన్ని పరిష్కరించాలనే సదుద్దేశంతో వచ్చారంటే వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అని వారు స్వయంగా నాకు ఫోన్లో చెప్పారు. దాదాపు అరగంట మాట్లాడారు. ఎన్నోసార్లు ఫాలో చేశాను నేను మున్సిపాలిటీకి, కానీ వాళ్ళు ఇంట్రెస్ట్ లేనప్పుడు మాకేమిటి అంటే ఒక మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారంటే మేము చేసామంటే ఇంకా సఫలీకృతం కాలేదని చెప్పి జవాబు చెప్పారంట. అసలు మీరు చేయలేరా పని? మేము చెప్పారు మా ఎక్స్పర్ట్స్ వస్తాం, మా వరంగల్ ఇంటి వాళ్ళు వచ్చి మేము చేయిస్తాం, అద్భుతంగా చుక్క నీరు రాకుండా చేయిస్తాం వారు చెప్పినా సరిగ్గా సరైన పద్ధతిలో స్పందన లేకపోవడంతో వారి దృష్టికి సమస్యను తీసుకువెళ్ళడం, వారు చాలా సానుకూలంగా స్పందించడంతో నాకు I confident that within 1 year span వారి సహకారంతో ఖచ్చితంగా ఈ యొక్క లో బ్రిడ్జి సమస్యని, దీర్ఘకాలికంగా ఉన్న సమస్యను పరిష్కరించగలమనే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఆ విశ్వాసానికి అనుగుణంగా వారు కూడా మనకి సహకరిస్తున్నారు. అటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు సమస్యలు ఆటోమేటిక్ అయిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సమస్య సంస్కృత పాఠశాలకు సంబంధించి ఇది యాక్చువల్గా మనకి తూర్పు వైపు ఉండే, పడమర వైపు ఉండేది, తూర్పు వైపు మారుస్తూ అనురాధ గారి పీరియడ్లో 508 గజాల స్థలాన్ని కూడా ప్రొసీడింగ్స్ లో భాగంగా ఇచ్చారు. తర్వాత మనం దీన్ని మార్పు చేసుకుందాం అనుకుంటే ఏ రకంగా కూడా ఎవరు సహకరించాలి. అన్ని విధాలుగా పాఠశాల మీద ఆరోపణలు చేయటమే. పాఠశాలలో ఏ రకమైన తేడా ఉన్నా సరే ఇంతమంది విద్యను పనిచేయం కదా, ఇక్కడ ఉన్నాం కదా, ఏదో రకమైన ఇబ్బంది కలిగి చేయటమే. ఇటువంటి నేపథ్యంలో వారు క్రూషియల్ టైంలో ఫోన్ చేశారు బడేటి చంటి గారు.
మేము అధికారంలోకి రాగానే ఫస్ట్ నేను చేయబోయే పని ఇదే, మీకు ఏ సహకారమైనా ఇస్తామన్నారు. ఆ రోజున అధికారంలో లేకపోయినా ఇచ్చిన మాటను గుర్తు పెట్టుకుని మొన్న మేము పండితులు అందరూ వెళ్ళినప్పుడు వారు స్పందించి ఆ రోజు నేను ఎవరికో ఫోన్ చేశానండి, ఇది ఫస్ట్ చేస్తానని అన్ని కూడా చెప్పారంటే ఎంత జ్ఞాపక శక్తి. It's really hats off. ఆయన పీరియడ్లో వారికి కూడా మనం ఉచిత రీతిని మనం వారిని గౌరవించడం, అలాగే వేద పండితులు కూడా గౌరవించడం, మనకి చాలా అమూల్యమైన సమయాన్ని ఇచ్చారు వారు. ఆ వన్ అవర్లో అక్కడ వందల మంది పోగులు పెట్టుకునే పరిస్థితి ఉండదు కాబట్టి హాఫ్ అన్ అవర్లో ముగిస్తామని వారికి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే హాఫ్ అన్ అవర్లోనే వారిని ముగించి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని ఖచ్చితంగా మనం సద్వినియోగం చేసుకుని మన యొక్క సమస్యలను అన్ని కూడా వారికి
మన శాసనసభ్యులు రాధాకృష్ణ గారు, అలాగే మన పాఠశాల పాలక మండలి అధ్యక్షులు, గౌరవాధ్యక్షులు, తప్పకుండా చెప్పుకోవాల్సిన వ్యక్తి అంబికా రాజా గారు. మొదటి నుంచి ప్రతి క్షణం ఆయన మీ వెంటనే ఉన్నాను, పాఠశాల కార్యక్రమాలకు నేను మీకు సహకరిస్తానని చెప్పి సహకరిస్తున్నారు. ఇప్పుడు మనం ఈ చల్లటి సమయంలో ఈ ఫ్యాన్ల కింద కూర్చున్నాం. ఈ ఫ్యాన్ల అతిథులు వారికి అంబికా రాజా గారు. ఎందుకంటే మంచి విషయాలను మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా అది మన పుణ్యమే. ఇంకా అసలు విషయం ఏంటంటే సంస్కృత భాష దినోత్సవం ఇవాళే ఎందుకు జరుపుకోవాలి? చాలా మందికి తెలియదు. శ్రావణ శుద్ధ పూర్ణిమ అనేక విశేషమైన పర్వదినాలు నిలయం. వరలక్ష్మి వ్రతం, శ్రవణముల గౌరీ వ్రతం, ఇవాళ రక్షాబంధన మహోత్సవం, దాంతోపాటు సంస్కృత భాష దినోత్సవం. కారణం ఏంటంటే పురా కైలాస నగరే దివ్యే ఏకస్మిన్ పర్వదినే శ్రావణశుద్ధ పూర్ణిమాయాం ననా నటరాజరాజ నవపంచవారం ననాద ఢక్కా నృత్తావసానే నటరాజరాజ ననాద ఢక్కాం నవపంచవారం వృద్ధట్టు కామ సనకాది సిద్ధాన్ ఏదద్విమర్శే శివసూత్రజాలం. ఒకప్పుడు కైలాసంలో నటరాజస్వామి నవ 9 9 5 నవ పంచ అంటే 14 మార్లు డమరుకాలు మోగించారు. ఆ నాట్యం అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నవాడు మహానీయులు సామాన్యులు కాదండి. సనక సనందన సనత్కుమార సనాతనులు నలుగురు దివ్యర్షులు, ఎల్లప్పుడూ పంచవర్షప్రాయులు. వాళ్ళు కూర్చున్నారు. ఒక పక్కన సరస్వతి వీణ వాయిస్తుంది, విష్ణుమూర్తి మృదంగ వాయిస్తున్నాడు, బ్రహ్మదేవుడు సస్వరంగా మంత్రాలు చదువుతున్నాడు. అద్భుతమైన సన్నివేశం అది. కైలాస పర్వతం మీద కైలాస శిఖరం మీద జరిగిన వృత్తాంతం ఇది. ఎప్పుడు సృష్టి ఆదిలో ఆయన నాట్యం చివర డమరుకాన్ని భోగించాడు. నృత్య అవసానే నాట్యం అయిపోయిన తర్వాత నటరాజ స్వామి ననాద మోగించాడు ఢక్కాం డమరుకాన్ని. ఎన్నిసార్లు? నవా పంచ నవ నవ 9 పంచ 5 14 మార్లు.
ఆ 14 నాదాలు కూడా 14 సూత్రాలుగా వచ్చాయి. ఐ ఉ రుద్ ఏ ఓం I ఔచ్ హయవరట్ లండ్ యమగణనం ఝపం ఖడధష్ జపగణదష్ ఖప చ ఠ చ ఠతౌ ఖపై చ ససర్ హల్ ఇది చతుర్దశ మాహేశ్వరాణి సూత్రాణి. మనం ఒక గంట పెడతామండి, దేవాలయాలు కడతాం, ఘంటానాదం చేస్తాం. ఆ ఘంటానాదం అందరికీ ఘంటానాదంలో వినిపిస్తుంది తప్ప అది విశేషం కనిపిస్తుంది. కానీ మనం గమనించినట్లయితే ఆ ప్రకంపన ధ్వని ప్రకంపనలు మొత్తం కాలుష్య వాతావరణాన్ని పోగొట్టి పరిశుభ్రం చేస్తుంది. అది ఓంకార నాదం. ఇటువంటిది ఆగమార్థంతు దేవానాం నిగమార్థంతు రక్షసాం కుర్యాత్ ఘంటారవం తత్ర దేవతాహ్వాన దర్శనం. ఘంటానాదం ఎందుకు వస్తున్నాం అంటే దేవతలను ఆహ్వానించడానికి, అగ్నిశక్తులను పోగొట్టడానికి. అలాంటిదే ఈ 14 నాదాలు కూడా 14 స్వరాలుగా వచ్చాయి, 14 సూత్రాలుగా వచ్చాయి. ఐ ఉన్ రిలుక్ ఏ ఓం I ఔచ్, ఈ నాలుగు కూడా మొదటి 4 సూత్రాలు. ఐ ఉంలో అకారం ఉంది, ఐ ఔచ్లో చివరి చకారం ఉంది. అక్కడ అకారం చకారం కలిపితే అచ్, అచ్చులు అలాగే వచ్చాయి. తర్వాత హయవరట్లో 5వ సూత్రం, హయవరట్ నుంచి చివర 14 సూత్రం హల్, ఈ 10 సూత్రాల వల్ల హల్లులు వచ్చాయి. ఈ విధంగా అచ్చులు హల్లులు మనకు వచ్చింది కేవలం ఆ నటరాజ స్వామి యొక్క అనుగ్రహం వల్ల. అందుచేత దైవ భాష అన్నారు. ఈ భాష ఏర్పడిన ప్రత్యేకమైన సమయం ఏంటంటే శ్రావణ శుద్ధ పూర్ణిమ. అందుచేత శ్రావణ శుద్ధ పూర్ణిమ నాడు సంస్కృత భాషా దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన శాసనసభ్యులు రావడం మన అదృష్ట విశేషం. పాఠశాల దినదినాభివృద్ధి పొందాలని ఆశిస్తూ అందరికీ శుభం భవతు.
సమయం చాలా స్వల్పం కాబట్టి స్వల్ప సమయంలో నేను చాలా త్వరగా ముగించాను నా అభిప్రాయం. చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు పాఠశాల గురించి తెలిసిన వారు ఉన్నారు, వారు ఎంతోసేపు అనర్గళంగా దీని గురించి చెప్పగలరు. కానీ మన సమయం చాలా ఇంపార్టెంట్. మన మీద ఇంత ప్రేమతో అభిమానంతో వారి అమూల్యమైన సమయం ఇప్పుడు వెళ్ళి చూడండి, 100 మంది రెడీగా ఉంటారు. మరి వాళ్ళందరినీ అంతసేపు వెయిటింగ్లో పెట్టడం మనకు కూడా ధర్మం కాదు. కాబట్టి చాలా స్వల్పకాలంలో మనం ముగిద్దాం కార్యక్రమాన్ని.
అంటే కంచి స్వామివారు జయేంద్ర సరస్వతి స్వామి వారు 84లో ఇక్కడికి వచ్చినప్పుడు చాలా పాత ఇంట్లో, పాత బిల్డింగ్లో ఉండేది, మీ అందరికీ తెలుసు. ఆయనతో నేను సెక్రటరీగా ఉన్నప్పుడు ఆయన చెప్పా, ఏమంటే ఎవరు రావట్లేదు, నేర్చుకోవట్లేదు, చదువుకోవట్లేదు, ఇక్కడ సంస్కృతం కోసం ఎవరు రావట్లేదు పరిస్థితి అంటే ఆయన ఒకటి చెప్పాడు, సంస్కృతం మృత భాష కాదు, అమృత భాష. ఏనాటికైనా సంస్కృత భాష వృద్ధి చెందుతుంది, అలాగే ఈ పాఠశాల కూడా త్వరలోనే అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఆయన అన్నారు. ఆయన ఎక్కడ ఉన్నారో కానీ ఆయన యొక్క ఆశీర్వాద ఫలితంగానే మన పాఠశాల ఈ స్థాయికి ఎదిగింది. దీనికి నేను గర్వంగా చెప్తూ గర్విస్తున్నాను ఇంత ఎదుగుదానికి. ఒకటి అంటే ఈ ప్రస్తుత పరిస్థితి అంటే ఈ పాఠశాల గమ్మత్తు ఏంటంటే పాఠశాల బిల్డింగ్ ఉంది, బిల్డింగ్ వరకు సొంతం, చుట్టూ స్థలం మంది కాదు. ఇది విచిత్ర పరిస్థితి. ఏంటంటే ఒకటే పద్ధతి అండి, రామచంద్రపేట వెంకటేశ్వర గుడి ఉంది. ఆ గుడిలో చిన్న పాక వేసుకుని గుడి నడిపేవాడు. తర్వాత మైనపాటి శ్రీనివాసరావు సమయంలో మున్సిపాలిటీలో నానా అవస్థలు పడి లేకపోతే గజం 12 రూపాయలకి నామినల్ వాల్యూకి మున్సిపాలిటీ వాళ్ళు ఆ స్థలాన్ని గుడికి ఇచ్చారు. మొత్తం స్థలం అంతా దాదాపు 2000 గజాలు అంతా ఉంటుంది. అదంతా కూడా డెవలప్ చేసిన చాలా వైభవంగా ఉంది. అలాగే ఇప్పుడు ఉన్న ఈ పాఠశాల చుట్టూన్న స్థలాన్ని ఈ పాఠశాలకి ఇది కూడా గవర్నమెంట్ సంబంధించిందే కాబట్టి నామినల్ రేట్ కనుక ఇప్పిస్తే ఈ లీజు గోల ఉండదు. ప్లస్ 3 ఏళ్ళ కోసం 12 ఏళ్ళ కోసం ఈ లీజు కానీ లేకపోతేనేమో చాలా ఇబ్బంది పెడుతున్నారు. చివరికి ఏంటి ఇప్పుడు ప్రతిష్టకి ఏంటంటే ఎదురుకుండా గోడ కట్టుకున్నారు, పహరీ గోడ కట్టడానికి వీల్లేదు. దాదాపు డబ్బులు ఇచ్చారు, కడతామంటే ఎన్విరాన్మెంట్స్ వాళ్ళు ఒప్పుకోట్లా. ఏంటంటే గోడ కట్టడానికి ఆ స్థలం మీది కాదు, రోడ్డు మీది కాదు, రోడ్డు వరకు మీది కాదు, గోడ కట్టడానికి వీల్లేదు అని అంటూ చివరికి తడికలు చూసే ఉంటారు, తడికలు కట్టి అది ఏదో అవస్థ పడుతున్నారు. ఇలాంటివి ఈ బాలారిష్టాలు తప్పించుకోవడానికి ఈ మొత్తం స్థలం అంతా కూడా ఈ సంస్థకి నామినల్ రేట్ కనుక ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తే ఈ ఎమ్మెల్యే గారి పేరు జీవితాంతం చెప్పుకుంటాం.
జై జయ శంకర హరహర శంకర. శ్రీ కాంచికామకోటిపీఠ హేలాపురి సంస్కృత వేద స్మార్త ప్రయోగ పాఠశాల, చదలవాడ వారి వీధి, పవర్పేట, ఏలూరు. ఈరోజు చాలా విశేషమైన పర్వదినము, శ్రావణ శుద్ధ పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు మామూలుగా యావన్ మందికి తెలిసిన విశేషమేమనగా రాఖీ పండగ, రక్షాబంధనం. అంటే అన్నకు కానీ తమ్ముడికి కానీ చెల్లెలు రక్షాబంధం కట్టి నీకు నేను తోడుగా ఉంటాను అని చెప్పి అన్నయ్య భరోసా ఇచ్చేదే రక్షాబంధన. దాంతోపాటు పూర్వం నుంచి కూడా మరుగున పడిపోయిన ఇంకో విశేషం ఏమనగా సంస్కృతము. అంటే ఒక శ్లోకం చదవాలన్నా, ఒక తెలుగు పదం మాట్లాడాలన్నా, ఎటువంటి మాటైనా మాట్లాడాలంటే దానికి సంస్కృతము చాలా విశేషము. అది మన ఆంధ్రప్రదేశ్ అలాగే భారతదేశం నందు యావన్ మంది కూడా నేర్చుకోవలసిన భాష, ఇవాళ మరుగున పడుతున్న భాష. ఆ రోజు ఈ రోజు ఏమనగా సంస్కృత భాష అవతరణ దినోత్సవం. అసలు ఈ రోజు తొలుతగా సంస్కృత భాష పుట్టిందని గురువురేలు అనేక మంది చెప్పి ఉన్నారు. ఆ భాషా పురస్కరంగా మన ఏలూరు పట్టణమునందు హేలాపురి సంస్కృత వేద స్మార్త ప్రయోగ పాఠశాల ప్రాంగణమునందు అనేక పాఠాలను ఇక్కడ బోధిస్తున్నటువంటి మైలవరపు లక్ష్మీ నరసింహం గారికి, అలాగే పూర్వ విద్యార్థులైనటువంటి సంస్కృత విద్యార్థులు నోరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, పరిమి సుబ్రహ్మణ్య శాస్త్రి గారికి, అలాగే శ్రీపాద రామకృష్ణ శాస్త్రి గారికి గురువందనము కింద, అంటే విద్యార్థులు గురువులైన స్థానంలో ఇక్కడ భావిస్తూ ఈ పాఠశాల కార్యవర్గ సభ్యులు యావన్ మంది కూడా ప్రత్యేక ముఖ్య అతిథిగా మన ఏలూరు శాసనసభా సభ్యుల మండలి శాసనసభా సభ్యులైనటువంటి బడేటి రాధాకృష్ణయ్య గారిని స్వాగతించి వారి చేతుల మీదుగా ఈ సంస్కృత భాషా పండితులకి సత్కారం చేయడం జరిగినది. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన యావన్ మందికి కూడా అందరికీ కూడా శుభాశిస్సులు అందజేస్తూ ఈ పాఠశాలకి అందరూ కూడా విచ్చేసి అందరూ కూడా సంస్కృతాన్ని ఇంకా ఇంకా అధ్యయనం చేసి మన సంస్కృత మాతృభాషని అందరూ రక్షించుకోవలసిందిగా కోరుచున్నాము. జోస్యుల జయేంద్ర శర్మ, ఆర్గనైజింగ్ కార్యదర్శి, పాఠశాల.